చికెన్ కర్రీ with మినప వడలు ఈరోజు అయితే చూపిస్తా. కాంబినేషన్ చాలా బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా. వడలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఫాలో అయితే పక్కా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. బయట క్రిస్పీగా, లోపల స్పా స్పాంజ్ లెక్క స్పా స్మూత్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ మినపగుళ్ళు అనేవి తీసుకుంటున్నా నేను. తీసుకొని దీన్ని అయితే నీట్గా త్రీ టైమ్స్ అనేది కడిగేసుకోండి. ఆ తర్వాత ఓవర్ నైట్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఫోర్ అవర్స్ అనేది నానబెట్టిన. ఫోర్ అవర్స్ తర్వాత అయితే మిక్సీ జార్ తీసుకొని మిక్సీ అయితే పడుతున్నా. చూడండి, మిక్సీ వాటర్ అనేది యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ అనేది పట్టుకోండి. అప్పుడే వడలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. వాటర్ యాడ్ చేస్తే మనం చేసేటప్పుడు ఏంటంటే వడలు అనేవి పర్ఫెక్ట్గా రావు కాబట్టి వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు. ఆ తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకొని నేనైతే ఒక బౌల్లో తీసేసుకున్నా. తర్వాత ఆనియన్స్ చిన్నగా కట్ చేసినవి, పచ్చిమిర్చి, అలాగే సాల్ట్, ఉప్పు, వంట సోడా అనేది కొంచెం వేసేసి అంతా ఒకసారి అంతా కలుపుకోండి. పిండి అనేది చాలా బాగా కలిపితేనే వడలు అనేవి ప్లఫీగా వస్తాయి. ఒకసారి ఇవంతా కలిపేసుకొని ఇప్పుడైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ అనేది పెట్టుకుంటున్నా నేను. ఆయిల్ అనేది వేడిగా ఉన్నప్పుడే వడలు అనేవి వేసుకోవాలి, లేకపోతే అస్సలు రావు. చేతికి అనేది వాటర్ అప్లై చేసుకుంటూ ఈ విధంగా నేను చూపించిన విధంగా అనేది హోల్ చేసుకొని వేసుకోండి. చూడండి, సింపుల్గా వచ్చేస్తుంది, చేతికి అనేది అతుక్కోదు. మనం పిండి పర్ఫెక్ట్గా పడితే ఈ వడలు అనేవి చాలా బాగా వస్తాయి, చేతికి అస్సలు అతుక్కోవు. చేసేటప్పుడు కొంచెం వాటర్ అనేది అప్లై చేసుకుంటా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ కూడా చికెన్ కర్రీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత వెంటనే కలపకుండా ఒక ఒక టెన్ మినిట్స్ అనేది గ్యాప్ ఇచ్చేసి తర్వాత కలుపుకోవాలి మనం. వెంటనే కలిపితే ఏంటంటే ప్లఫీగా పొంగవు. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసుకోవడమే. చూడండి, ప్లఫీ ప్లఫీగా చాలా బాగున్నాయి, చాలా బాగా వస్తాయి కూడా. బయట క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చికెన్ కర్రీ చూద్దాం. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుంటున్నా. అందులోనే తగినంత ఆయిల్, ఎండుమిర్చి విత్తనాలు, కరివేపాకు, ఆనియన్స్ చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీకి. తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నీట్గా కడుక్కున్న చికెన్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అనేది మగ్గించుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసిన టమాటో కూడా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు అనేది మగ్గించుకోవాలి. ఆ తర్వాత తగినంత కారం, ఉప్పు వేసేసి అంతా కలిపేసుకోవడమే. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్లో చికెన్ ఫ్రై అయింది కాబట్టి కొంచెం గ్రేవీ కోసం వాటర్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అనేది మగ్గించుకోవాలి. ఆ తర్వాత ధనియా మసాలా, ఎండు కొబ్బరి పొడి, అలాగే కొత్తిమీర, కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుంది.
ఒక పది నిమిషాలు మళ్ళీ మగ్గించుకుంటే చూడండి వేడివేడిగా చాలా బాగుంటుంది కర్రీ కూడా. అంత గ్రేవీ లేకుండా సింపుల్గా టేస్ట్ చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for.